హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi పలనాటి రుచులు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గవ్వలు అనమాట, తీపి గవ్వలండి. పది కేజీలు తీపి గవ్వలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఓకేనండి. నేనైతే ఫస్ట్ రెండు వాయిలుగా కలుపుకుంటున్నా. పది కేజీలు, రెండు డబ్బాలు మైదా, రెండు డబ్బాలు గోధుమ పిండి, నాలుగు డబ్బాలు తీసుకున్నానండి. నాలుగు డబ్బాలు తీసుకొని పావు కిలో డాల్డా వేస్తున్నాను. డాల్డా బదులు నెయ్యి అయినా వాడుకోవచ్చు మీరు, మీ ఇష్టం, లేదంటే ఆయిల్ అయినా వాడచ్చు. డాల్డా శుభ్రంగా కలిపేసి పిండి మొత్తం డాల్డా పట్టే విధంగా స్మాష్ చేసుకోవాలి. పిండి మొత్తం డాల్డా పట్టే విధంగా చేసేసుకోవాలి. నాలుగు డబ్బాల పిండికి పావు కేజీ డాల్డా అయితే సరిపోద్దండి మనకి. ఇదంతా కలుపుకున్నాక శుభ్రంగా మొత్తం ఇంకా గుంతలాగా చేసేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ దీంట్లో బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి నేను. బేకింగ్ కాదండి, ఇది biscuit salt. First biscuit salt వేస్తున్నాను. బిస్కెట్ సాల్ట్ వచ్చేసి అరవై గ్రాముల వరకు తీసుకుంటున్నాను నేను నాలుగు డబ్బాల పిండికి. బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ అంతేం పట్టదు, ఒక రెండు స్పూన్లు పట్టిద్ది అంతే. బేకింగ్ పౌడర్ ఎక్కువ పట్టదండి. ఇదిగోండి రెండు స్పూన్లు బేకింగ్ పౌడర్ వేసాను. ఇప్పుడు ఇందులో నీళ్లు, నార్మల్ నీళ్ళేనండి. నార్మల్ నీళ్ళు పోసి అదంతా కలుపుకోవాలి. ఆ బేకింగ్ పౌడరు, ఆ బిస్కెట్ సాల్ట్ సన్న గడ్డలాగా ఉండిద్ది. ఆ గడ్డ అంతా కరిగిపోయే విధంగా గడ్డలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. దీన్ని అమోనియా పౌడర్ అని కూడా అంటారు. కలుపుకొని దగ్గరికి చిన్న చిన్నగా పిండి అనేది దాంట్లోకి అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ నీళ్ళల్లోకి చేసుకొని శుభ్రంగా పిండి అంతా కలిసే విధంగా. ఈ నీళ్ళు సరిపడవండి, ఇంకొంచెం నీళ్ళు పోసుకోవాలి. మధ్య మధ్యలో కాస్త నీళ్లు పోసుకుంటూ పిండిని అయితే బాగా టైట్గా కలుపుకోవాలి. గవ్వల షేప్ అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చింది. పిండి బాగా టైట్గా కలుపుకుంటే గవ్వల షేప్ కరెక్ట్గా వచ్చింది. పిండి అంతా కలిపి అది చూపిస్తాను. చాలా టైం పట్టిద్ది ఈ పిండి కలపడానికి. ఓకేనండి. పిండి అంతా కలపడానికి నాకు మినిమం పది నిమిషాలు పట్టిందండి. పది నిమిషాలు కాదులేండి, ఏడు ఎనిమిది నిమిషాలు పట్టింది ఇదంతా మదాయించుకోవడానికి. ఇప్పుడైతే నేను ఇది త్రీ ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను ఈ పిండిని. ఇంకెందుకంటే చేతులు నొప్పి పెట్టినాయి మొత్తం మదాయించేసరికి. ఇంక ఇప్పుడు నాలుగైదు ముద్దలుగా తీసుకొని మీకు ఎవరికైనా అవైలబుల్ ఉంటే ఒక అరగంట సేపు నానబెట్టుకోండి, లేదంటే నేను వెంటనే చేసేసుకుంటున్నా. కొంచెం తీసుకొని మళ్ళీ మదాయించుకుంటున్నాను అనమాట. చాలా స్మూత్గా వచ్చింది అప్పుడు. మదాయించుకొని చిన్న చిన్న ముక్కలుగా డివైడ్ చేసుకుంటున్నాను నేనైతే. చేసుకున్నాక దాంట్లో కొంచెం పొడి మైదా కానీ గోధుమ పిండి కానీ మన ఇష్టం, మనం ఏదైనా చల్లుకోవచ్చు. చల్లుకొని ఇట్లా పాములాగా చేసుకోవాలండి. నేను పాము అనే అంటాను దీన్ని. మా భాషలో ఇలానే పిలుస్తారండి, స్వీట్ షాప్ వాళ్ళు చేసే భాషలో ఇలానే పిలుస్తారు. దీన్ని ఇట్లా ఈజీగా పాముకోవచ్చు. ఒక బండ మీదైనా, లేదంటే ఒక చెక్క మీదైనా, లేదంటే ఏమి లేదంటే గోతం ఉండిద్ది కదా, పాతిక కేజీలు బియ్యం గోతం తిరగేసి దాని మీదైనా పాముకోవచ్చు. పాముకొని మనకి ఏ సైజు గవ్వ కావాలో ఆ సైజు ముక్కలు చిన్నగా కోసేసుకోవాలి. చాకు కొత్త చాకు అయ్యేసరికి పట్టేసుకుంటుంది అనమాట. ఆల్రెడీ ఏలు కూడా కట్ అయింది, బ్యాండేజ్ వేసుకున్నాను. ఇంక ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నాకు ఈ సైజు గవ్వలు సరిపోతాయి, అందుకని ఇంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మీరు పెద్దవి కావాలంటే పెద్దగా కట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు గవ్వల చెక్క ఒకటి తీసుకోవాలి మనం. గవ్వల చెక్క నా దగ్గర ఉంది ఇది. గవ్వల చెక్క కొంచెం మైదా జల్లేయండి, లేదంటే గోధుమ పిండి జల్లేసి అట్లాగా గట్టిగా ఒత్తి ప్రెస్ చేస్తే అది వచ్చేసిద్ది. ఒక వేలుతోటి అట్లా లాగితే చాలు వచ్చేసిద్ది. చాలా చాలా కొంచెం గట్టిగా ఉంటే పిండి మనకి గవ్వ అనేది షేప్ బాగుండిద్ది. పిండి లూజ్గా ఉందనుకో నాకు గవ్వ షేప్ అనేది మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. గవ్వ షేప్ పర్ఫెక్ట్గా ఉండాలి మనకి, ఏగేటప్పుడు కూడా మంచిగా ఉండాలి అని అంటే పిండి టైట్గా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి గవ్వలు వస్తాయి మనకి. ఇంక ఇప్పుడు అంతేనండి, గవ్వలన్నీ ఇలానే కొట్టేసుకోవాలి. మొత్తం కొట్టాక చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి మొత్తం కొట్టేసాను, దగ్గర దగ్గరగా సగం గవ్వలు కొట్టేసాను. మొత్తం ఒక వాయికి ఆగవండి, అందుకని రెండు వాయిలుగా వేయించుకుంటాను నేను ఈ గవ్వలు అయితే. ఇంతవరకు పళ్ళెంలో వరకు ముందు ఏం చేస్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి మనకి. ఆయిల్ ఫుల్ హీట్ ఎక్కలేదు, లైట్గా హీట్ ఎక్కితే సరిపోద్ది అనమాట. చూడండి ఈయంగానే దబ్బా దబ్బా పైకి లేవట్లా, నిదానంగా పైకి లెగుస్తాయి. కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నాకైతే చాలా పెద్ద వాయ, అది చాలా పెద్ద పళ్ళెం అయ్యేసరికి మీకు కొంచెంలాగా కనిపిస్తుందేమో, ఆ వాయ అయితే చాలా పెద్ద వాయ అనమాట. కళాయి నిండుగా వస్తాయి ఏగేసరికి. మళ్ళీ కింద పిండి ఉంది కదా, ఆ గవ్వలు వేరే ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి చేస్తున్నాడు. వేరే అబ్బాయి చేతి కింద ఒక అబ్బాయిని పెట్టుకున్న పనికి, ఆ అబ్బాయి ఈ లోపల గవ్వలు కొట్టేసి చేసేస్తాడు ఈ వాయి ఏగేసరికి. చూస్తున్నారు కదా, ఈ వాయి అయితే నేను వేయించుతున్నానండి. ఫస్ట్ కొంతసేపు కలపకుండా వదిలేసి ఇప్పుడు కలుపుతున్నాను నేనైతే. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో కనీసం ఒక పది పన్నెండు నిమిషాల సేపు ఉడకాలండి ఇవి. అప్పుడే మనకు లోపల నుంచి గవ్వ కుక్ అయ్యి మనకు పచ్చిదనం లేకుండా ఉండిద్ది అనమాట. పది పన్నెండు నిమిషాలు ఉడికితే అప్పుడు బాగుండిద్ది అనమాట. ఇప్పుడు దగ్గర దగ్గర పది పన్నెండు నిమిషాలు అవుతుందండి. ఈ పది పన్నెండు నిమిషాలు అవ్వస్తుంది. ఇంకొంచెం వేగాలి, ఇంకొంచెం ఒక రెండు నిమిషాల పాటు వేగాలన్నమాట. ఇది ఏగితే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చిద్ది, గవ్వ కూడా మంచి కలర్ వచ్చిద్ది. చూస్తున్నారు కదండి, అదిగో ఇప్పుడు బాగా వచ్చినాయి. ఇప్పుడైతే నేను తీసి ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇంకో వాయి కూడా దీంట్లో వేయించుకుంటానండి. మొత్తం చూపించట్లా, సేమ్ ఆ వాయి కూడా. గవ్వలైతే మొత్తం తీసి గిన్నెలో వేసుకుంటున్నాను. మంచిగా వచ్చింది కలరు. పది పన్నెండు నిమిషాలు పట్టింది ఆగటానికి. అప్పుడే అండి మనకు బాగుండేది. లేదంటే లో పెద్ద మంట పెట్టి వేయించితే లోపల పచ్చిగా ఉంటుంది, పైన కలర్ వచ్చేసిద్ది. ఇప్పుడు ఈ గవ్వలు ఏంటంటే ఒక పళ్ళెంలో పోసేయాలి.
పూర్తిగా చల్లారాలండి.
పూర్తిగా ఆరిపోవాలి.
ఈ ప్లేట్లో పోసాక పూర్తిగా చల్లారనిద్దాం కొద్దిసేపు.
మనం పాకం పెట్టుకోవాలంటే పూర్తిగా చల్లారాలండి పాకం. ఇదిగో చూస్తున్నారు కదండి, రెండు కేజీలు బెల్లం తీసుకుంటున్నాను నేను. రెండు కేజీలు బెల్లం తీసుకొని కొంచెం ఒక అర లీటర్ సుమారు నీళ్లు పోసాను. శుభ్రంగా బెల్లం నేను కళాయిలోనే కొట్టేసుకుంటాను, నాకు ఇలానే అలవాటు, కింద కొట్టాను నేను బెల్లం. నైంటీ పర్సెంట్ కళాయిలోనే కొట్టేస్తాను బెల్లం నేనైతే. ఇప్పుడు ఒక్క కేజీ పంచదార తీసుకుంటున్నాను, మూడు కేజీలు సరిపోయిద్దండి. అవి ఏడు కేజీలు అయినాయి గవ్వలు. రెండో వాయి కూడా వేస్తే రెండు కలిపి మూడున్నర మూడున్నర ఏడు కేజీలు గవ్వలు అయినాయి. ఏడు కేజీలకి మూడు కిలోలు తీపి తీసుకుంటున్నా. అప్పుడు మనకు గవ్వలు తీపి తక్కువగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పాకం అయితే పొంగొచ్చిందని చూస్తున్నారు కదా. దీంట్లో కొంచెం లైట్గా ఒక టీ స్పూను టీ స్పూన్ కూడా కాదు, half tea spoon yellow colour వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే పాకం కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు పాకం చూపిస్తా చూడండి మీకు.
అదిగోండి పాకం అయితే చూపిస్తున్నా చూడండి. లావు తీగ రావాలి, అది కూడా అలా లావు తీగ, కొంచెం ముదురు పాకం లావు తీగ వస్తే సరిపోద్ది. ఇంక ఇప్పుడు ఇదైతే దించేసుకుందామండి మనము. పక్కన పిల్లోడు దించుతాడండి, ఇంక నాకు కింద పని ఉంది, ఆ పని కోసం చూస్తున్నాను. ఇదిగోండి ఇంకో పిల్లోడు పనికి వచ్చా అన్నారుగా, వాడు దించుతాడు. అరే గవ్వలు పోయిరా అంటే వెన్నుండలు పోసాయండి. ఆల్రెడీ నేనేం చేశానంటే వెన్నుండలు పది కేజీలు, గవ్వలు పది కేజీలు మనకి. నేనేం చేశానంటే వెన్నుండలు గవ్వలు పక్కనే వేయించి పెట్టారు రెండు. వీడియో మా చిన్నబాబు తీస్తున్నాడు. వీడేం చేశాడంటే గవ్వలు పోయాల్సింది వెన్నుండలు పోసేసాడు. అదే తీశాడు మా అబ్బాయి వీడియో. నేను వెన్నుండలు వీడియో చూపించలేను అనమాట. వెన్నుండలకైనా గవ్వలకైనా ఒకటే పాకం, ఒకే సేమ్ తిప్పుకోవటం అదే అనమాట. గవ్వలు పోయాల్సిన ప్లేస్లో వెన్నుండలు పోసేసాడు, పర్లేదని ఇంక వీడియో తీసేసాను అనమాట. అదే చూసేసారు కదా, వెన్నుండలు కలిపాక ఎంత బాగా వచ్చినాయో. ఇదిగో ఇంక ఇట్లా పొడి పొడిలాడుతూ వచ్చినాయండి వెన్నుండలు అయితే. ఇంకా గవ్వలు పోసేటప్పుడు తీద్దాం అనుకున్నాం కానీ గవ్వలు బాగా పొద్దుపోయింది, రేత్రి పదింటప్పుడు తీసాము, అందువల్ల తీయలే. ఇగోండి గవ్వలు కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి మనకి. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.